జయ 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 హో కాంగ్రెస్, ఓ జన గణ మన ధ్వనిరా కాంగ్రెస్, జవహర్ లాల్ నెహ్రూ మహాత్ముని హృదయం మన కాంగ్రెస్, ఓ నేతాజీ ధైర్యం కాంగ్రెస్, వల్లభాయ్ తెగువే కాంగ్రెస్, త్యాగాల నిలయం మన కాంగ్రెస్. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ హో కాంగ్రెస్, జయ హో జయ హో జయ హో జయ హో జయ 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 హో కాంగ్రెస్, జయ హో జయ.
ఉత్తమన్నకు ఎదురే లేదీడా, నిత్యము వెలుగే నీ జాడా.
అభివృద్ధి ప్రదాత ఉత్తమ నాయకత్వం, హుజూర్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఉత్తమ నాయకత్వం.
జరిగింది. సో ఈ 2-3 రోజుల్లో అంటే పండగ తెల్లవారి వర్క్ స్టార్ట్ చేస్తానని చెప్పేసి అన్నారు. సాధ్యమైనంత వరకు 2-3 నెలల్లోనే ఈ వర్క్ కంప్లీట్ చేద్దామని చెప్పేసి సార్. ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ 2 రోజుల్లోనే శాంక్షన్ చేయించారు. ఈ రోడ్డు జస్ట్ ఇచ్చిన రెండే రోజులు. నన్ను అడిగారు, నెక్స్ట్ డే ఎస్టిమేట్ ఇచ్చాను. తర్వాత వెంటనే పర్సూ చేయడం సార్ వలన ఇమీడియట్ జరిగింది. సో ఈ యొక్క ప్రాంత ప్రజలకి సార్ రుణం మనం తీర్చుకోలేనిది. సో ఈ యొక్క
హుజూర్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఉత్తమ నాయకత్వం, హుజూర్ నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఉత్తమ నాయకత్వం.
ఈ రోడ్డుని దాదాపు ఈ యొక్క రోడ్డుని 3 నెలల్లో మేము టార్గెట్ పెట్టుకున్నాం ఇవ్వాలని చెప్పేసి. 100% ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. కొంచెం అటు ఇటు అయినా ఏమైనా వర్షాలు లేకుండా ఉంటే మాత్రం ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసేసి పండుగ తెల్లారి నుంచే స్టార్ట్ చేస్తానని చెప్పేసి ఇప్పుడే మాట ఇచ్చారు ఆయన. సో ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తాం sir. Thank you very much sir.
Housing కాలనీకి పోవడానికి, ఎందుకంటే కొన్ని నెలల్లో హౌసింగ్ కాలనీ పూర్తి స్థాయిలో పూర్తవుతుంది. ఆడ ఆ 2016 ఫ్లాట్లు అనుకుంటా, ప్లస్ గవర్నమెంట్ ఐటీఐ కాలేజు, అన్ని విధాలుగా అక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఈ రోడ్లో రద్దీ పెరుగుతుంది కాబట్టి మరి ఫ్యూచర్ ఎప్పటికైనా ఇప్పుడున్న సింగిల్ లైన్ రోడ్డు మరి ఇబ్బంది కావచ్చనే ఉద్దేశంతో ఈ రోడ్డు ప్రత్యేకంగా మనం చేసినాం. ఈ టౌన్ పోర్షన్ మొత్తం సీసీ చేస్తూ టౌన్ దాటినాక డాంబర్ రోడ్డు, మళ్ళీ అక్కడ ఆ గుట్టకాడికి పోయినాక మళ్ళీ సీసీ రోడ్డు, ఆ ఐటీఐ కాలేజ్ వరకు ఇది కొత్త రోడ్డు అవుతుంది. మరి ఆ ఈగరు ఇది ఈ పంట కోతకు రాగానే, అంటే ఇప్పుడు ఇప్పుడే పనులు మొదలు పెట్టుకోండి మీరు, ఓకే. ఇది ఎందుకంటే ఇది మళ్ళా ఈ పంట గ్యాప్లో పూర్తి ఆల్మోస్ట్ పూర్తి చేయాలి. మళ్ళా ఆ తర్వాత రైతులు మేము ఇవ్వము, అది మనం ఆర్ఎన్బి మీకు లిమిట్స్ ఎంత ఉంటే అంతవరకు మీరు దానికి you go forward and అంత గ్రామంలో అందరి ముఖ్యుల సహకారం కూడా తీసుకోండి. తప్పనిసరిగా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ విషయంలో నేను గతంలో చెప్పిన విషయం కూడా ఒకసారి చెప్తున్నా. సరే, నేను గెలిచినప్పుడల్లా ప్రతి టర్మ్లో ఎంతో కొంత మరి టౌను కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి, మరి ఇక్కడ ప్రజలందరి జీవన ప్రమాణాలు పెరగాలి, మరి అందరి జీవితాల్లో వెలుగులు ఉండాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
మీ అందరికి కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మరి మీకు మీ కుటుంబ సభ్యులకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అదేవిధంగా విజయదశమి శుభాకాంక్షలు. మీ జీవితాల్లో అన్ని విజయాలు సాధించాలని, వెలుగులు నిండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. మరి రేపు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగింది. అది తొందరగా ముగించుకొని నేను 4 గంటల వరకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చేరాలి. నాకు రేపు ఫ్యామిలీతో తిరుపతి కాళహస్తి పోయే దర్శనానికి పోయే విషయం ఉంది. ఆ విషయం కూడా మీ అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఇంత రాత్రైనా మీరందరూ ఆప్యాయతతో, ప్రేమతో మరి వచ్చి ఘనంగా స్వాగతం పలికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. పండుగ శుభాకాంక్షలు. జై హింద్.
నడవాలి, స్పీడ్ నడవాలి మీరు.
మన హుజూర్నగర్ అభివృద్ధి దాత నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మరి అమ్మవారి దర్శనం కోసం మన మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నీటి పారుదల శాఖ మంత్రులు, మంత్రివర్యులు వీరు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. వీరికి మా కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
అయ్యా, ఇక్కడ నుంచి రండి అయ్యా.
సుధీర్ అన్న ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
అందరూ వెనకపోండి, అయ్యగారు మీరు వెనకపోండి, దేవుణ్ణి కనిపించండి, అమ్మవారిని కనిపించండి. మరి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేసి దసరాకి ఘనంగా జరుపుకుంటున్న ఈ యొక్క కార్యక్రమం నిర్వాహకులకి, అయ్యగారులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తున్నాను. మరి అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని, మంచి పంటలు పండి మంచి రేట్స్ రావాలని, మన ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా సకల జనులు కూడా సుఖంగా, సంతోషంగా, ఐశ్వర్యంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా. మీ అందరికి కూడా పేరు పేరున నా తరఫున, పద్మావతి గారి తరఫున మీకు, మీ కుటుంబ సభ్యులకి నా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరి జీవితాల్లో విజయాలు నిండాలని, మీరు ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
జై జై
ఓకే, అందరు రేపు పొద్దున కలుద్దాం. Okay, thank you. Okay, thank you. 8 గంటలకు వస్తాను. Okay, thank you.